హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి మేమైతే విలేజ్కి అయితే వెళ్తున్నాము ఉగాదికి అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి హౌస్ అంతా క్లీన్ అయితే చేసుకున్నాను నేను కూడాను. ఇక పూజ రూమ్ అయితే క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. మేమైతే నెక్స్ట్ డే అయితే ఊరికైతే వెళ్తున్నాము, అందుకనేసి ఈరోజు అయితే హౌస్ అయితే క్లీన్ చేసుకొని ఇక పూజ కూడా చేసేసి వెళ్దామనేసి ఇక్కడైతే నేను దేవుడి రూమ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇక ఈ విధంగా పూజ అయితే చేసుకొని వెళ్తే ఉగాదికి బాగుంటుందనేసి నేను ఇక్కడ మేము ఉండే చోట కూడా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి పూజ రూమ్ అయితే ఈ విధంగా క్లీన్ అయితే చేసుకుంటూ ఉన్నాను. దాంట్లో ఉన్న నీట్గా చెత్త అంతా ఊడ్చేసుకొని తడిగుడ్డతో అయితే తుడిచేసుకున్నాను మొత్తము పూజ రూమ్ అంతా. నేనైతే చూడండి ఈ విధంగా చందనం అయితే దేవుడి పటాలకైతే పెడతాను, అందుకనేసి దాన్ని అంతది ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని నీట్గా కలుపుకున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి దేవుడి ఫొటోస్ అన్నీ అయితే నీట్గా తుడిచేసి పెట్టుకున్నాను. అలానే ఇక పూజ సామాన్లు కూడా నీట్గా అయితే కడిగేసుకున్నాను. ఇక్కడ దేవుడి పటాలన్నీ మొత్తం అయితే తుడిచేసి అయితే పెట్టుకున్నాను. అలానే కలశం చెంబు కూడా నీట్గా అయితే గంధం అయితే రాసేసి కుంకుమ పసుపు అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఎందుకంటే స్నానం అయితే చేశాను కదా అని నిన్న నైటే అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ 6:30 అలా అవుతుంది టైం అయితే. ఈరోజు అయితే మేము విలేజ్కి అయితే వెళ్తూ ఉన్నాము ఇంకా, అందుకనేసి మార్నింగే లేచి ఇక వంట పని అంతా చేసేసుకొని తొందర తొందరగా అయితే పూజ అయితే చేసేసి ఊరికైతే వెళ్ళాలి ఇంకా మేము. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఏమేమి పనులు చేసుకుంటున్నాను వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక ఇక్కడ వచ్చేసి పాలు అయితే వేడి చేస్తున్నాను కాఫీ చేయడానికైతే. ఇక ఒక సైడ్ అయితే నేను ఇక ఊరికైతే వెళ్తున్నాము కదా, తొందరగా అయితే ఉప్మా అవుతుందని ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను. ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ అయితే రవ్వ అయితే తీసుకున్నాను నేను. దాన్ని అయితే ఒక ప్యాన్ అయితే పెట్టుకొని కొద్దిగా అందులో ఆయిల్ అయితే వేసుకొని రవ్వ అయితే వేసుకొని నీట్గా కొద్దిగా ఒక 5 మినిట్స్ అలా దాన్ని అయితే వేయించుకుంటే దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది, మనకి ఉప్మా అనేది టేస్టీగా అయితే వస్తూ ఉంది. ఈ విధంగా అయితే నేను ఉప్మా రవ్వనైతే వేపుకుంటూ ఉన్నాను. ఇక ఒక సైడ్ అయితే పాలైతే మరిగిపోయాయి, వాటినైతే ఇప్పుడు కాఫీ అయితే నేను వడపోసుకోవాలి. ఒక సైడ్ అయితే మా పాపకి పాలైతే వేడి చేసి గ్లాస్లో అయితే పెట్టేశాను. అవి కొద్దిగా చల్లారిన తర్వాత తనకైతే ఇవ్వాలి ఇంకా. ఇక ఇక్కడ వచ్చేసి కాఫీ అయితే వడపోసుకున్నాను. ఇక ఉప్మా రవ్వ చూడండి ఈ విధంగా అయితే నేను రోస్ట్ అయితే చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇక ఇది కొద్దిగా ఉన్నిలే అనేసి అలా పక్కకైతే పెట్టేసి నేనైతే కాఫీ అయితే తాగుతూ ఉన్నాను ఇక్కడ. ఇక మార్నింగే ఇలా కాఫీ తాగడం వలన మైండ్ అనేది చాలా రిలాక్స్గా ప్రశాంతంగా అయితే ఉంటుంది కదా. కాఫీ తాగిన తర్వాత మనము పనులు చేసుకోవడం కూడా తొందర తొందరగా చేసేసుకోవచ్చు. ఇక ఇక్కడైతే నేను కాఫీ అంతా తాగేసిన తర్వాత ఇక ఉప్మాకైతే క్విక్గా చేసుకుందాం అనేసి నేను ఏమేమి వేస్తాను అనేది మీకైతే అలా ర్యాండమ్గా అయితే చూపించేస్తూ ఉన్నాను చూడండి. ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టేసుకొని ఇక తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక ప్యాన్లో ఆయిల్ వేసి కట్ చేసినవన్నీ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత 1 గ్లాస్ రవ్వకు వచ్చేసి నేను 2 గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ అదైతే మరుగుతూ ఉంది. ఇలా మరిగే టైంలోనే మనకి కావాల్సిన టేస్ట్కి కావాల్సినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకుని ఒకసారి చెక్ చేసుకునేస్తే మనకి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇక ఇక్కడ వచ్చేసి ఇది అంతా మరిగిన తర్వాత ఇందులోకి రవ్వ అయితే వేసేసాను నేను. రవ్వ వేసిన తర్వాత ఫైనల్గా ఒకసారి టేస్ట్ అయితే చూస్తూ ఉన్నాను. ఇక్కడ ఉగాది పండుగ వ్లాగ్ అయితే నేను ఉగాది నెక్స్ట్ డే అప్లోడ్ చేసేసాను. అందుకనేసి ఈ వ్లాగ్ అయితే కొద్దిగా లేట్ అయ్యింది, అందుకనేసి ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరూ చూసి అయితే లాస్ట్ వరకు ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి ఉప్మా అయితే రెడీ అయిపోయింది చూడండి. ఈ విధంగా ఉప్మా అయితే రెడీ అయిన తర్వాత నేనైతే దాన్ని ఇంకా అక్కడ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇక పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. పువ్వులన్నీ ఒక గిన్నెలో అయితే తీసి పెట్టేసుకున్నాను, తమలపాకులు మరియు పువ్వులన్నీ కలిసి. ఇక నేనైతే వాటినన్నింటినీ తీసుకొని ఇక పూజ రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను పూలన్నీ ఫోటో ఫ్రేమ్స్ కన్నీ పూలన్నీ పెట్టేసుకుంటూ ఉన్నాను. పసుపు, కుంకుమ, గంధం బొట్లు అయితే నిన్ననే నేను పెట్టేసుకున్నాను స్నానం అయితే చేసేసి. ఇంకా ఇవాళ వచ్చేసి ఇక పువ్వులు అయితే పెట్టేసుకుంటున్నాను ఫోటోలన్నింటికీను. ఇలా ఈ ఉగాది రోజు మేము village అయితే వెళ్తూ ఉన్నాం కదా, అందుకనేసి ఇక్కడ కూడా పూజ అయితే చేసి వెళ్దాం అన్నట్లుగా నేను ఇక ఇంట్లో కూడా దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసేసి పూజ అయితే చేసుకొని village అయితే వెళ్ళాలి. ఇంకా అక్కడ మేము ప్రతి ఇయర్ విలేజ్కి వెళ్తాము ఉగాది పండుగ చేసుకోవడానికి. ఇక ఇక్కడ కూడా పూజ అయితే చేసేసి మేము నెక్స్ట్ డే అయితే village అయితే వెళ్తాము. ఇక్కడ నేనైతే ఇక పూజకన్నీ ఏర్పాటు చేసుకున్నాను, పువ్వులన్నీ పెట్టేశాను. కొంతమంది కలశం అయితే పెడతారు, మరి కొంతమంది కలశం అయితే పెట్టరు. నేనైతే కలశం ఈ విధంగా అయితే పెట్టుకుంటాను చూడండి. కలశానికి అయితే గంధం అయితే పెట్టేసి కొబ్బరికాయ అయితే పెడతాను దాని మీద. కొబ్బరికాయకైతే ఇక్కడ పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇక కలశానికైతే తమలపాకులు కూడా ఈ విధంగా అయితే నేను పెట్టుకుంటాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దాని మీద కొబ్బరికాయ కూడా పెట్టేసి చిన్నది లక్ష్మీదేవిది ముఖం అయితే ఉంది నా దగ్గర, అమ్మవారిది ప్రతిమ, అదైతే నేను ఈ కొబ్బరికాయకైతే పెట్టుకుంటాను. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి పండుగ చేశాను నేను, అప్పటి ప్రతిమ ఇది. ఆ అమ్మవారిని తీసేసిన తర్వాత నేను పూజలు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. అప్పటి నుండి అలానే కంటిన్యూగా పెట్టుకుంటూ ఉన్నాను అమ్మవారిని. ఇక ఇక్కడ వచ్చేసి అమ్మవారికి పసుపు కుంకుమ మరియు గాజులు అయితే వేసేసి ఇక పువ్వులు అయితే పెడుతూ ఉన్నాను. ఇక్కడ ఈ విధంగా నేను పూజ అయితే చేసుకున్నాను చూడండి. ఇక ఫైనల్గా అయితే పువ్వులన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా అమ్మవారికి కూడా అంతా అలంకరించేసి ఇక పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫైనల్గా చూడండి, ఈ విధంగా అయితే పువ్వులన్నీ అలంకరించేసి ఇక పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాలి. ఇక ఇక్కడ వచ్చేసి నేను ప్రతి ఫ్రైడే
ఉప్పు దీపం అనేది నేను ఈ విధంగా ప్రతి ఫ్రైడే అయితే పెట్టుకుంటూ ఉంటాను. దాన్ని ఎలా పెట్టుకుంటాను అనేది మీకైతే ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఒక మీడియం సైజు మట్టి ప్రమిద అయితే తీసుకున్నాను. దానికైతే లోపల మరియు బయట అయితే పసుపు ఈ విధంగా రాసేసుకుంటూ ఉన్నాను. అలాగే చిన్నదొక దీపం అయితే తీసుకోవాలి. అందులో అయితే దీపం పెట్టుకోవాలి కదా, చిన్న ఒక దీపం అయితే కావాలి. ఇక ఈ మట్టి ప్రమిదకైతే చూడండి, లోపల మరియు బయట ఈ విధంగా అయితే పసుపుతో అయితే ఎక్కడా ప్యాచెస్ లేకుండా నీట్గా అయితే ఈ విధంగా తుడుచుకుంటూ ఉన్నాను. ఈ విధంగా పసుపు రాయడం అయిపోయిన తర్వాత దీనికి వచ్చేసి పసుపు మరియు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి ఉప్పు అనేది వేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 9 లవంగాలు మరియు ఒక కాయిన్ అయితే పెట్టేయాలి. ఇక్కడ పెట్టిన తర్వాత మరియు ఇక ఆ మట్టి దీపం అయితే ఒక ప్లేట్లోకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక ప్లేట్ తీసుకొని పసుపు కుంకుమ పెట్టి అందులో ఒక తమలపాకు అయితే పెట్టేశాను. ఈ విధంగా పెట్టి ఆ ఉప్పు దీపాన్ని అయితే ఇందులో నేనైతే పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా ఒకసారి దీన్ని పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నా పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఈ విధంగా పూర్తిగా పూజ అంతా చేసేసుకున్న తరువాత ఇక దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. ఫైనల్గా నా పూజ ఈ విధంగా అయితే నేను చేసేసుకున్నాను. ఉగాదికి విలేజ్కి వెళ్తున్నాం కదా, అంతకుముందే ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి ఫైనల్గా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక నేను కూడా రెడీ అయ్యేసి మా పాపను కూడా రెడీ చేశాను. తనకైతే అప్పుడే తినిపించేసి స్నానం అయితే చేపించేశాను. తనైతే అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇంకా ఇక నేను కూడా తినేసి బ్యాగ్లు అయితే రెడీ చేసుకున్నాము. ఇక ఇక్కడ నుండి ఇక బయలుదేరడమే. టైం వచ్చేసి ఒక 11 o'clock అలా అవుతూ ఉంది. ఇంకా బయలుదేరడమే. ఇక ఊరికి వెళ్ళేపాటికి ఒక 3:30 అలా అవుతుంది టైం. ఇంకా మేము ఇంక ఇక్కడ నుండి బయలుదేరుతూ ఉన్నాము. ఇక వీడియో కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ ఫైనల్గా మమ్మల్ని అయితే బస్ అయితే ఎక్కించేశారు. ఇక ఇక్కడ నుండి 3.5 అవర్ అయితే అవుతుంది పావగడకు జర్నీను. మా హస్బెండ్ వచ్చేసి నెక్స్ట్ డే అయితే వస్తారు. నెక్స్ట్ డే అమావాస్య ఉండడం వల్ల మేమైతే పాప ఉంది కదా అనేసి ముందు రోజు అయితే ఫ్రైడే అయితే విలేజ్కి అయితే వెళ్ళిపోయాము. ఇటు రోడ్ సైడ్ చూడండి, ఒక్క తోటలు ఈ చాలా ఉన్నాయి ఇలాంటివి తోటలు. ఇక్కడ ఎక్కువగా ఒక్క తోటలే పండిస్తూ ఉంటారు. ఇక ఫైనల్గా మేమైతే పావగడకు అయితే రీచ్ అయిపోయాము. చూడండి, ఈ విధంగా ఈ కొండ చూస్తే అర్థమవుతుంది పావగడ అయితే వచ్చేసిందని. ఇక ఈ బస్ స్టాప్ అయితే చాలా పెద్దది. మీకు లాస్ట్ ఒక షార్ట్లో అయితే చూపించాను అనుకుంటాను. ఇక ఆంధ్ర మరియు కర్ణాటక బస్సులు అయితే ఉంటాయి.
ఇక మా పెద్ద మామ కొడుకైతే వస్తారని చెప్పారు బైక్ తీసుకొని, అందుకనేసి మేమైతే అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ పావగడలో వచ్చేసి ఎక్కువగా ఫేమస్ వచ్చేసి ఫ్రూట్స్ మరియు ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఈ ఫ్లవర్స్ వచ్చేసి చుట్టుపక్కల ఉన్న విలేజెస్ నుండి అయితే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఇంకా ఇక ఇక్కడ వచ్చేసి మా మామ కొడుకు అయితే వచ్చేసాడు. ఇక తన వచ్చిన తర్వాత మేమైతే బైక్లో అయితే ఎక్కి వెళ్తూ ఉన్నాము. గాలి అయితే చాలా ఎక్కువగా వస్తుంది. బైక్లో అయితే నా మొబైల్ అయితే పట్టుకొని ఉంటే చెయ్యి అయితే షేక్ అవుతుంది అలా. ఇక ఫైనల్గా ఊర్లోకి అయితే ఎంట్రన్స్ అయిపోయాం చూడండి. ఇక ఈ విధంగా ఉగాది వ్లాగ్ అయితే మీకైతే షేర్ చేసేసాను నేను ముందుగా. ఇది వచ్చేసి దానికన్నా ముందు వీడియో. ఈ వీడియో చూసి మీరు నచ్చుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.